Chittoor జిల్లా కుప్పంలో గజరాజులు బీభత్సం సృష్టించాయి. గత రెండు రోజులుగా మల్లప్పకొండ ప్రాంతంలో మకాం వేశాయి ఏనుగులు. ఎం కొత్తూరు, సంగనపల్లి, గొల్లపల్లి అటవీ సరిహద్దు ప్రాంతాల్లో రాత్రివేళ ఏనుగులు దాడికి పాల్పడుతున్నాయి. మొత్తం పద్దెనిమిది ఏనుగుల గుంపు టమాటా, అరటి పంటలపై దాడులు చేశాయి. దీంతో భారీగా పంట నష్టం జరగడంతో రైతన్నలు లబోదిబోమంటున్నారు.
ఇంతవరకు మూడు సార్లు వచ్చింది సార్. ఇదే ఇదే తోటకి ఏనుగులు వచ్చింది సార్. ఇంత రెండు సంవత్సరాల ముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఇంతవరకు వాళ్ళకి అప్లై చేసినాము, అర్జీ ఇచ్చినాము. కానీ తహసీల్దార్ దగ్గర ఫారెస్ట్ వాళ్ళకి ఇచ్చినాం సార్. ఇంతవరకు దానిపైన ఎటువంటి స్పందన లేదు. ప్రభుత్వం నుంచి రూపాయి ఆదాయం రాలేదు సార్ మాకే. కాకుండా రాత్రి గంట నుంచి రెండు గంటల వరకు ఏనుగులు పద్దెనిమిది ఏనుగులు గుంపు వచ్చి మా పొలాలపైన దాడి చేసి పంటలు మొత్తం నాశనం చేసినాయి సార్. డెబ్బై నుంచి ఎనభై వేల వరకు ఖర్చులు అప్పులు చేసి ఎండాకాలం సార్, నీళ్ళు నీళ్లు వేరే లేదు, బోర్ల నీళ్ళు అయిపోయింది, ట్యాంకర్ల నీళ్లు తెచ్చి తోలి పంటలు చేసి ఇబ్బంది పడుతున్నాం సార్. ప్రభుత్వం నుంచి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి.
హరిత, చిత్తూరు జిల్లా కుప్పం ప్రాంతంలో ఏనుగుల బీభత్సం రోజు రోజుకు పెరిగిపోతుంది. సమ్మర్ కావడంతో అటవీ ప్రాంతాల్లో వాటికి నీరు దొరక్క గ్రామాల మీద పడుతున్నాయి. అందులో ప్రధానంగా ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాల్లో గుడిపల్లి, శాంతిపురం, కుప్పం మండలాల్లో ఏనుగుల దాడిని ప్రతిరోజు ఆ పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నాయి. ఈ రోజు గుడిపల్లి మండలం గుడివంక, చిన్నగొల్లపల్లి, పొడిగానిపల్లి, ఎంకొత్తూరు, సంగనపల్లి, పెద్దపర్తి గ్రామాల్లో ఏనుగులు దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై ఏనుగుల గుంపు గ్రామాల మీద పడే పంటను ధ్వంసం చేసి వెళ్ళాయి. ఇప్పటికీ చేతికొచ్చినటువంటి టమోటా, అరటి, అదేవిధంగా చిన్న చిన్న పంటలన్నీ కూడా ధ్వంసం చేసి ఏవి కూడా మిగలకుండా చేసి ఎకరాల కొద్ది పొలాన్ని వాటి ఇష్టంగా అవి దున్నేసినట్లుగా పాడు చేశాయి. దీంతో రైతులు లబోదిబోమని వేడుకుంటున్నారు. ఇప్పటికే చాలా సందర్భాల్లో సమ్మర్ మొదలైనప్పుడు అటవీ సరిహద్దు ప్రాంతాల్లో వీలైతే గస్తీ నిర్వహించాలని, ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి చాలా సందర్భాల్లో ప్రభుత్వాన్ని విన్నవించినప్పటికీ ఆ రకమైనటువంటి ప్రయత్నాలు సాగకపోవడంతో ప్రతి ఏటా కూడా చేతికొచ్చినటువంటి పంట ఏనుగుల పాలవుతోంది. ఆ పంట ధ్వంసం అయ్యి అదేవిధంగా పంట కోసం ఏర్పాటు చేసినటువంటి పైప్ లైన్లు, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి అవన్నీ కూడా ఎక్కడికక్కడ విరిచేస్తున్నాయి ఏనుగులు. దీంతో దాదాపు పంట కోసం పెట్టే పెట్టుబడి కన్నా కూడా వాటి నష్టమే ఎక్కువగా వస్తుంది. మరోవైపు ఆ బోర్లన్నీ కూడా తొక్కేస్తుండటంతో రైతులు తీవ్రంగా నష్టపోవడమే కాకుండా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమయంలో రాత్రిపూట అక్కడ పంట పొలాల వద్ద కాపలా ఉండాలని చెప్పి వెళ్తున్నటువంటి వారు కూడా కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఫెన్సింగ్ సమస్య ప్రభుత్వం తీర్చకపోవడం, అదేవిధంగా కందకాలు తవ్వకపోవడం వల్లనే ఈ సమస్య వస్తుందని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Right right thank you Mohan.
Haritha.
Right thank you Mohan. Y S R Congress party నేత